నిన్న కేజ్రీవాల్ రిమాండ్కి వెళ్ళిపోయాడు. 10 రోజుల ఈడీ కస్టడీ అడిగితే 7 రోజుల పాటు ఈడీ కస్టడీకి ఆమోదించింది కోర్టు. అలాగే కోర్టు కొన్ని ప్రశ్నలు కూడా సంధించింది ఈడీకి. ఈ టైంలోనే ఎందుకు అరెస్ట్ చేయాలి, ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే ఎందుకు అరెస్ట్ చేయాలి, ఇలా కొన్ని ప్రశ్నలు, వాటికి సమాధానాలు అవన్నీ కూడా జరిగాయి. అయితే ఇప్పుడు ఏంటంటే కేజ్రీవాల్ అనే వ్యక్తి ఢిల్లీ సీఎం కాబట్టి జనరల్గా ఆయా పరిస్థితుల్లో గతంలో కేజ్రీవాల్ ఏం మాట్లాడేవాడంటే పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చేవాడు. అవినీతి ఆరోపణలు ఏ నాయకుడి మీదైనా వస్తే ముందుగా రాజీనామా చేసి విచారణ ఎదుర్కొని నిర్దోషిగా ప్రూవ్ చేసుకుని మళ్ళీ ఆయా పదవుల్ని చేపట్టాలి తప్ప ఆరోపణలు ఉన్నా విచారణ జరుగుతున్నా ఆయా పదవుల్లో ఉండటానికి వీల్లేదు. ఇంకొక ఆనిముత్యం ఏం చెప్పాడంటే, మీకు ఇప్పటికీ దొరుకుతాయి అవి సోషల్ మీడియాలో చూడవచ్చు. మా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యక్తి అయినా సరే తప్పు చేశాడని తెలిస్తే ఇమీడియట్గా వాడిని నేను తీసేస్తాను, కటకటాలలోకి పంపిస్తాను, ఇంక్లూడింగ్ my self అని మాట్లాడాడు. ఇప్పుడు అదే కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో దొరికిపోయిన తర్వాత ఏం చేశారు? వెళ్తూ వెళ్తూ నేను బయటున్నా లోపలున్నా నా దేశం కోసం సేవ చేస్తానన్నాడు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయను అని చెప్తూ ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి జూనియర్ క్యాడర్, సీనియర్ క్యాడర్ అంతా జైల్లో ఉంది. అంతకుముందు సూపర్ సీనియర్ క్యాడర్ అంటే ఈ కేజ్రీవాల్ అనే వ్యక్తిని నమ్మి ఈ పార్టీని స్థాపనాకాలం అప్పటి నుంచి కూడా ముందుకు తీసుకువెళ్ళినటువంటి వ్యక్తులందరినీ పక్కన పెట్టాడు మనోడు. అందరినీ మోసం చేశాడు. అన్నా హజారే నుంచి ఈ పార్టీని ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరిని మోసం చేసి ఏకఛత్రాధిపత్యం అంటారు కదా, నియంతృత్వం అని కంటికి కనిపించిన ఒక నియంత కేజ్రీవాల్. అన్ని హక్కుల్ని తన దగ్గరే పెట్టుకొని, లేదా తన అనుకున్న ఒకరిద్దరి దగ్గరలే మొత్తం శాఖలన్నీ పెట్టుకొని వారి భుజాల మీద నుంచి ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ జరిగింది. ఈరోజు అదే కేజ్రీవాల్ ఇప్పుడు జైలు నుంచే నేను రాజకార్యాలు మొదలు చేస్తానని చెప్తూ ఉన్నాడు. చేయాల్సిన సంతకాలు కానీ తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ అన్నీ కూడా జైలు నుంచి. మరి చట్టం ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అలాంటి వెసులుబాటు కల్పిస్తుందా? ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు, విచారణ జరుగుతూ ఉన్నప్పుడు జైలు నుంచి తన నిత్య కార్యక్రమాలు చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుందా లేదా అంటే కల్పిస్తుంది. కానీ ఎంత మేరకు అంటే ఒక రకంగా చెప్పాలంటే గవర్నర్ ఇన్వాల్వ్ అవ్వచ్చు, కేంద్రం ఇన్వాల్వ్ అవ్వచ్చు, చెప్పలేం. అంటే ఈ విచారణ సుదీర్ఘంగా సాగితే అప్పుడు ప్రజాపాలన అస్తవ్యస్తం అయిపోతుంది కాబట్టి అప్పుడు స్వయంగా తనంతట తాను రాజీనామా చేస్తే ఓకే, లేకపోతే కేంద్రం దిగొచ్చు, గవర్నర్ దిగొచ్చు రంగంలోకి, ఏదన్నా జరగవచ్చు. సో ఫైనల్గా ఇక్కడ కేజ్రీవాల్ అయితే ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుతున్న టైంలో కూడా కొన్ని వందల ప్రశ్నలు సంధిస్తూ ఉన్న ఈడీని ఆయన ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ 7 రోజుల్లో ఎదురుగా కవిత కూర్చుంటుంది, ఈయన కూర్చుంటాడు, వీళ్ళిద్దరికీ క్వశ్చనర్ ఉంటుంది. ఆ తర్వాత మొత్తం అందరినీ కూర్చోబెట్టి జైల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టి, ఈ క్వశ్చనర్స్ ఉంటాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పగలడా కేజ్రీవాల్ అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే చాలామంది అంటున్నారు కదా ఈడీని బీజేపీ కంట్రోల్ చేస్తుందని. అఫ్కోర్స్ కేంద్ర ప్రభుత్వం అన్నాక వాటి కనుసన్నల్లోనే ఏదన్నా నడుస్తుంది. ప్రాక్టికల్గా మాట్లాడాలంటే నియంత్రిస్తుందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, ఒకవేళ ఈడీ ఇటువంటి కేసుల్ని నియంత్రించి కేజ్రీవాల్ని అరెస్ట్ చేయించిందే అనుకుందాం, మరి కోర్టులు కూడా ప్రభుత్వాల అధీనంలో ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వం అధీనంలో లేదుగా. నిన్న కోర్టులో విచారణ జరిగిన తర్వాత కదా రిమాండ్కి వెళ్ళారు. డైరెక్ట్గా ఈడీ తీసుకువెళ్ళి విచారణ చేయట్లేదుగా, మధ్యలో కోర్టు ఉందిగా. అంటే కోర్టులు ఒకవేళ ఈ కేజ్రీవాల్కి వ్యతిరేకంగా తీర్పునిస్తే కోర్టును కూడా బీజేపీ నడిపిస్తున్నట్ట? భారతదేశంలో ఇంకా ప్రజాస్వామ్యం చచ్చిపోలేదు, ప్రజాస్వామ్యం బ్రతికే ఉంది, నిమ్మలంగా ఉంది. ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఈ చట్ట వ్యవస్థలన్నీ కూడా, ఈ కోర్టు వ్యవస్థలు కానీ పాలనా వ్యవస్థలన్నీ కూడా పకడ్బందీగానే ఉన్నాయి. కాకపోతే వాటిని అమలు చేసే విధానంలో ఇన్నాళ్ళు జాప్యం చోటు చేసుకుంది. సో ఆ విధంగా కేజ్రీవాల్ పరిస్థితి నెలకొంటే ప్రస్తుతానికి ఏంటంటే దీని మీద రాజకీయాలు. కవిత అరెస్టు తర్వాత స్పందించిన కేసీఆర్, అలాగే ఫామ్ హౌస్లో ఉండిపోయిన కేసీఆర్, తమ పార్టీ నుంచి నేతలు కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నా పట్టించుకోని కేసీఆర్, దాని గురించి మాట్లాడని కేసీఆర్, టీఆర్ఎస్ని భయంకరంగా ద్వేషించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళని ఆహ్వానించడానికి మాత్రమే బయటకు వచ్చిన కేసీఆర్ ఈరోజు కవిత అరెస్ట్ని పట్టించుకోలేదు. But Kejriwal arrest, main head arrest అయితే మాత్రం వచ్చి ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు దేశ ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు అన్నారు. కేంద్రంలోని అధికార బీజేపీ ప్రతిపక్షాలను నామరూపాలు లేకుండా చేయాలని చూస్తున్నదని ఒక ప్రకటనలో ఆరోపించారు. ఇటీవల జరిగిన Jharkhand CM Hemant Soren, BRS MLC Kalvakuntla Kavitha arrest ఘటనలు దీన్ని రుజువు చేస్తున్నాయని తెలిపారు. ఈడీ, సిబిఐ, IT తదితర కేంద్ర దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం పావులుగా వాడుకుంటున్నదని ఆరోపించారు. ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టుగా పరిణమిస్తున్న బీజేపీ ప్రభుత్వ చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నదని వెల్లడించారు. కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపిత అరెస్టు అని తెలిపారు. అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకుని అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏమన్నా డిమాండ్ చూసారా? వెంటనే విడుదల చేయాలంట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ హేమంత్ సోరెన్ సీఎం, హేమంత్ సోరెన్ జార్ఖండ్ సీఎం, గనుల కేటాయింపు విషయంలో అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి పక్కడ్బందీ ఆధారాలు ఉండిన తర్వాతనే మొన్న జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ అరెస్ట్ అవ్వడం జరిగింది. కవిత కూడా డబ్బులు బట్వాడా చేసినందుకు మనీ లాండరింగ్ పాల్పడింది కాబట్టి అరెస్ట్ అయ్యారు. జయలలిత, 2G స్కామ్లో డి రాజా, కనిమొళి, లాలూ ప్రసాద్ యాదవ్ దానా కుంభకోణంలో ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా అఫ్కోర్స్ కొంతమంది ఈరోజు బయట ఉండొచ్చు గాక, ఇలాంటి భయంకరమైనటువంటి ఆ నేరాలు చేసి ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళే. ఈరోజు డి రాజా, కనిమొళి వ్యవహారం కూడా మళ్ళీ వెనక్కి తీస్తున్నారు. వాళ్ళకి ఉంటుంది గట్టిగా, ఎందుకంటే వాళ్ళకి కోర్టు క్లీన్ చీట్ ఇచ్చినా ఇప్పుడు పై లెవెల్ కోర్టుకి వెళ్ళబోతున్నారు. సో వాళ్ళకి ఉంది మ్యూజిక్. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికారాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది ఎవరు అంటే నేరం చేస్తున్న వాళ్ళు, ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు కొన్నాళ్ళు జైల్లో ఉండి మళ్ళీ బయటకు వస్తున్నారంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎవరు? అది ఈ యొక్క దర్యాప్తు సంస్థల్ని, కోర్టుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎవరు? Local parties are dangerous than national parties అని చెప్తారు ఇలాంటి విషయాలు. సో ఇప్పుడు ఏమంటున్నారంటే కేసీఆర్ గారు ఇది ఒక ప్రజాస్వామ్యానికి చీకటి రోజు అని చెప్తా ఉన్నారు. ప్రజాస్వామ్యానికి ఏమో కానీ మీకు మాత్రం చీకటి రోజులు వచ్చేసినాయని ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఏ అహంకారం మిమ్మల్ని ఓడించిందో అదే అహంకారాన్ని ఇప్పటికీ కనబరుస్తూ ఉన్నారు. మొన్న ఈడీ అధికారులు వస్తే వారితో కూడా వాగ్వాదం చేస్తూ ఉన్నారు మీ తనయుడు కేటీఆర్ గారు. ఎలాంటి ఎలాంటి స్థాయిల నుంచి ఎలాంటి ఎలాంటి స్థితిలోకి దిగజారిపోయారు. సారా దందా అనే దాని గురించి మారుమూల పల్లెల్లో కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇలాంటి వాటిని ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, అవసరం ఏంటి, అంత కక్కుర్తి ఏంటి అనేది ప్రశ్న. 100 కోట్లు, 200 కోట్లు, మహా అయితే 400 కోట్లు, 500 కోట్లు, 10,000 కోట్లు అనుకుందాం. సారా దందా మీద సంపాదించే సంపాదన ఎన్నాళ్ళు నిలబడుతుంది? అందుకనే ఇప్పుడు హిందూగాళ్ళు బొందుగాళ్ళు అంటే అప్పట్లో కామెంట్ చేశారు కదా, మనం చేసిన పూజలు పునస్కారాలు కాదు, మనం చేసే కర్మలే మన ఫలితాలు. ఈరోజు ఈయన చెప్తా ఉన్నాడు ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు అని. మరి ఎలా అవుతుందో మరి ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి. మరి అంటే ఇప్పుడు నేను ఈడీని నమ్మొద్దు, సిబిఐని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు, ఓన్లీ నమ్మాల్సింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, అంతేనా? ప్రజలందరూ నమ్మాల్సింది మీ మాటలనే. ఇక మరో వృద్ధకపోతం ఇక్కడ చూడండి, కపిల్ సిబల్. కపిల్ సిబల్ వాదనలు నేను చూస్తున్నా ఈ మధ్య సుప్రీంకోర్టులో లైవ్లో కూడా వస్తుంటుంది కదా. ఆ వాదనల్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం, అక్కడ త్రిసభ్య ధర్మాసనం కానీ ద్విసభ్య ధర్మాసనం కానీ అందులో కూర్చున్నటువంటి వ్యక్తులతో ఈయన జడ్జీలతో మాట్లాడినటువంటి తీరు చూస్తే చాలా కోపం వస్తుంది. అంటే నువ్వు సీనియర్ అడ్వకేటు లాయరు అని చెప్పేసి ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతావా అనేలాగా ఉంది వ్యవహారం, వాగ్వాదం, క్రాస్ టాకింగ్. అసలు నాకు ఆశ్చర్యకరంగా అనిపించింది. కపిల్ సిబల్ ప్రతి అవినీతి పరుడి కేసుని ట్యాకిల్ చేస్తాడు, తీసుకుంటాడు. దానికి గాను గంటకి చాలా ఎక్కువ కాస్ట్ చేస్తాడు. ఒక గంటకే కోట్ల రూపాయల ఫీజు వసూలు చేసేటటువంటి సత్తా ఉన్నాడు. కానీ మన వృత్తి ధర్మమే, ఎవ్వడు కేసు వచ్చినా కూడా మనం వాదించాలి. కానీ ధర్మాధర్మ విచక్షణ ఒకటి ఉంటుంది కదా. అవినీతి పరులను కాపాడడం కూడా న్యాయవాద వృత్తిలో భాగము అని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు. న్యాయాన్ని కాపాడడంలోనే న్యాయవాద వృత్తి ఉంది. న్యాయవాద అంటారు, అన్యాయవాద అంటారుగా. కపిల్ సిబల్ న్యాయవాది.
మరి ఈరోజు ఏం చేస్తున్నారు? అన్యాయవాది. ఈడీ సుప్రీంకోర్టు చెప్పిన మాటకే దిక్కులేదు. ఆగస్టులోనే ఆధారాలు లభించాయంటుంది. సెప్టెంబర్లో నిందితురాలు కాదని ఇప్పుడు మాట మార్చడమేమిటి? కవిత కేసులో సిబల్ వాదన, బెయిల్పై ట్రయల్ కోర్టులోనే తేల్చుకోండి అంటూ ధర్మాసనం. కవిత కేసులో నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పేసింది, బెయిల్ ముందు ట్రయల్ కోర్టుకు వెళ్ళండి, అక్కడ నుంచి మా దగ్గరికి రండి, అక్కడ మీకు కనుక సాటిస్ఫాక్షన్ లేకపోతే అనేది ఒక హైరార్కీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుందిరా నాయన అని చెప్పింది సుప్రీంకోర్టు. కానీ ఇక్కడ ఈడీ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి కపిల్ సిబల్ చెప్తున్న పాయింట్ ఏంటి? ముందేమో ఆమె కేవలం నిందితురాలు, ఆమె కేవలం జస్ట్ ఒక వాంగ్మూలం తీసుకోవడానికి పిలుస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఏకంగా నిందితురాల్ని చేశారు, తర్వాత దోషి అంటారు. ఇన్ని రకాల వాదనల్ని ఈడీ వినిపిస్తూ ఉందంటే కపిల్ సిబల్కి అన్నీ తెలుసు. ఇవన్నీ కూడా టెక్నికల్గా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈడీ లేదా దర్యాప్తు సంస్థలు ఏవన్నా సరే ప్రకటన చేశాయి అంటే, ఏదైనా ఒక ఇష్యూ మీద ప్రకటన చేశాయంటే అవి యాజ్ it is అని కాదు. ఉదాహరణకి ఇదే తీసుకోండి, కవిత విషయంలో ముందుగా మీరు వచ్చి మాట్లాడండి, మీకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మిమ్మల్ని నిందితురాలిగా మేము అడగట్లేదు, చిన్న ఆలోచనలు చిన్న ప్రశ్నలోనే సమాధానం చెప్పండి, దాని ఆధారంగా మేము దర్యాప్తు వేగవంతం చేస్తాం. వెళ్ళలేదు, అప్పుడు కూడా వెళ్ళలేదు. తర్వాత నోటీసులు పంపినా వెళ్ళలేదు. తర్వాత ఉమెన్ కార్డు వాడి వెళ్ళలేదు. ఆ తర్వాత 100 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పారు. నిన్న 600 కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పారు. ఈడీ అన్నీ ఓపెన్గా చెప్పేస్తే ఇలాంటి కపిల్ సిబల్ లాంటి న్యాయవాదులు దాన్ని ట్యాగిల్ చేయడానికి మొత్తం లొసుగులు, చట్టాల్లో లొసుగుల్ని పేజీలు తిరిగేసి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. న్యాయవాది అయిన నీకే అంత స్ట్రాటజీ ఉంటే దర్యాప్తు సంస్థలు వాటికంత స్ట్రాటజీ ఉంటుంది. సో ఇప్పుడు ఈయన బాధ ఏంటంటే, ముందు ఒకలా చెప్పి ఇప్పుడు ఒకలా అంటే ముందు ఒకలా కౌంటర్ ప్రిపేర్ చేసుకున్నావు నువ్వు, ఇప్పుడు మళ్ళీ సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని కౌంటర్స్ ప్రిపేర్ చేసుకోలేకపోతున్నావు కపిల్ సిబల్ అనేది మనం ఇక్కడ క్వశ్చన్ చేయాలి. ఈ కోర్టు చరిత్ర సువర్ణాక్షరాలతో రాయబడేదేమో. ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ ఆవేదన. మద్యం కేసులో సుప్రీం విచారణపై ఆక్రోశం. మద్యం పాలసీ కేసులో ఈడీ అరెస్టు చేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు సూచించింది. బెయిల్ కోసం కవిత దరఖాస్తు చేసి ఉంటే దానిపై సత్వరమే నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. తన అరెస్టును రద్దు చేయాలని కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈడీకి నోటీసులు జారీ చేసింది. బెయిల్ కోసం కవితను ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు సూచించడంపై ఆమె తరపు వాదించిన సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. చూసారా, చాలా పద్ధతిగా ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పినా కూడా వినకుండా సుప్రీంకోర్టు మీద అసంతృప్తి. ఏ హక్కుతో చేస్తున్నావు నువ్వు? ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా? ఇలాంటి వాళ్ళని ఏమీ ప్రశ్నించదా? సుప్రీంకోర్టు మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం ఏంటి? ఒక న్యాయవాది అయి ఉండి ఆ రూల్ ఆఫ్ ప్రొసీజర్ ఒకటి ఉంటుంది కదా, ట్రయల్ కోర్టుకు వెళ్ళి ముందు అక్కడ తేల్చుకో, అక్కడ మాట్లాడు, అక్కడ బెయిల్ రాలేదు, ఓకే, అప్పుడు సుప్రీంకోర్టు కూడా అక్కడ విచారించు. అలాగే నిన్న కోర్టులో ఇంకో రెండు అంశాలతో వెళ్ళారు. ఒకటి, రాజ్యాంగ విరుద్ధంగా మా పైన యాక్షన్స్ తీసుకున్నారని చెప్పేసి దానిపైన మాట్లాడదాం, బెయిల్ విషయంలో మాత్రం ట్రయల్ కోర్టుకు వెళ్ళండి అని చెప్పింది. సో ఇక్కడ కేసీఆర్ కానీ కపిల్ సిబల్ కానీ వీరు మాట్లాడే విషయాలు చూడండి, కేజ్రీవాల్ కానీ, ఈ కకారాలన్నీ వికారాలే. తర్వాత ఇక మిగిలిపోయినటువంటి జూనియర్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఆమ్ ఆద్మీ పార్టీలో, ముఖ్యంగా అతిషి సో అతిషి పూర్తి పేరు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఆ పూర్తి పేరు తెలిస్తే మీకు మొత్తం కథ అంతా అర్థమైపోతుంది. ఇప్పుడు మిగిలినటువంటి ఆ ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే, మళ్ళీ నెక్స్ట్ నెంబర్ 2 వీళ్ళు ఎలాగో లోపల ఉండిపోతారు, మనం ఏదో చేయాలని. ఎందుకంటే రాజకీయాల్లో ఎమోషన్స్ ఏమీ ఉండవు, అంత యాక్టింగ్సే. సో నిన్నంతా కూడా మోదీ ఇంటి ముట్టడి, 26న ప్రధాని నివాసం వద్ద ఆందోళనకు ఆప్ పిలుపు. అలాగే ఇంకొక పిలుపు కూడా ఇచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ, ఏంటో తెలుసా? హోలీ పండుగ జరుపుకోమని చెప్పి. సో ఇందులో కూడా అసలు హోలీ పండుగకి కేజ్రీవాల్ అరెస్ట్కి సంబంధం ఏంటి? హోలీ పండుగను బహిష్కరించడం ఏంటి? అది హిందువుల పండుగ, అదొక ఆచారం జరుగుతుంది. ప్రపంచం ఎట్టన్నా పోని వాడి యొక్క కార్యక్రమాలు ప్రతి మతానికి సంబంధించి జరుగుతూ ఉంటాయి కదా. వీళ్ళు హోలీ పండుగను కూడా బహిష్కరించారు. అది ఆ తర్వాత 26న ప్రధాని నివాసం వద్ద ఆందోళనకు పిలుపు. నాకు తెలిసి వీళ్ళ మోకాలు చెప్పులు పగిలిపోతాయి, ఎందుకంటే ఎక్స్ట్రాలు చేస్తే. భారత ప్రధాని ఇంటికి లేకపోతే ఆ ఇంటిపైన ఆందోళనకు వెళ్తే పక్కాగా ట్రీట్మెంట్ వేరేలాగా ఉంటుంది. కేజ్రీవాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసన. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రుల అరెస్టు, పోలీసుల అదుపులో అతిషి, సౌరభ్ భరద్వాజ్. 28 వరకు ఈడీ కస్టడీకి సీఎం కేజ్రీవాల్, 7 రోజుల పాటు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారు ఆయనే. ఆధారాలు లేని ఆరోపణలన్న కేజ్రీవాల్ లాయర్లు. జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆప్ అధినేత, సీఎంగా తొలగించాలి అంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారు అంటూ మమతా బెనర్జీ ఆడకాడక ఒక మాట మాట్లాడింది. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారు, ఈ పాపమంతా కూడా చేస్తూ ఉందని చెప్పేసి నిన్న మమతా బెనర్జీ మాట్లాడడం జరిగింది. ఇంకా తప్పదు, ఎందుకంటే మమతా బెనర్జీ ఇప్పుడు ఒక విచిత్రమైన వేషధారణతో వీధుల్లో తిరుగుతూ ఓట్లను అడుక్కుంటా ఉన్నారు. ఇండీ కూటమిలో భాగంగా అక్కడ ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారు. ఇండీ కూటమి అక్కడ ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారు. ఎక్కడ? వెస్ట్ బెంగాల్లో. మళ్ళీ ఇక్కడ ఇండీ కూటమికి అనుకూలంగా మాట్లాడాలి. At the same time Congress గురించి ఒక మాట మాట్లాడతాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ లిక్కర్ స్కామ్ గురించి ఆరంభంలో ఎక్స్పోజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఢిల్లీ కేంద్రంగా అక్కడ ప్రత్యర్థి కదా కాంగ్రెస్ పార్టీ, విపక్ష పార్టీ. ఇందులో పెద్ద స్కామ్ ఉంది, దీని మీద యాక్షన్స్ తీసుకోవాలి అంది. అంతేకాదు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుంది? ఈ చర్యని ఆహ్వానించింది. ఇప్పటికైనా అరెస్ట్ చేశారు, ఇప్పటికే జాప్యం చేశారు అని. ఇక్కడ కాంగ్రెస్ ఏమో, ఒక కాంగ్రెస్లో ఎన్ని ముఖాలో చూడండి. ఢిల్లీ కాంగ్రెస్ ఏమో దీన్ని యాక్సెప్ట్ చేయదు, దీన్ని వ్యతిరేకిస్తుంది, ఇది రాజ్యాంగ విరుద్ధము, ప్రజాస్వామ్య విరుద్ధము, చీకటి రోజు అని చెప్తుంది. తెలంగాణలో ఏమో స్వాగతిస్తుంది. అర్థమైందా? అలాగే వెస్ట్ బెంగాల్ కూడా అంతే, మమతా బెనర్జీ కూడా అంతే. అంటే వీళ్ళకు ఒక క్లారిటీ లేదు. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక పద్ధతి లేదు, పాడు లేదు అనడానికి ఇందులోనే ఉదాహరణ. ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా. అసలు ఈ కేసు విషయంలో ముందుకొచ్చిందే కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు కేజ్రీవాల్ ఇప్పుడు జైలుకు వెళ్ళారు కాబట్టి కేజ్రీవాల్ భార్యామణి సునీత కేజ్రీవాల్ ఢిల్లీ పీఠాన్ని అధిరోహిస్తారా అనే చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆమె కామెంట్స్ కూడా చేశారు. మోదీది అధికార అహంకారం అని చెప్పి సునీత కేజ్రీవాల్ అన్నారు. మోదీది అధికార అహంకారం అని అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత అన్నారు. భర్త అరెస్టుపై ఆమె స్పందించారు. 3 సార్లు ఢిల్లీ సీఎంగా ఎన్నికైన కేజ్రీవాల్ను అరెస్టు చేయించారని, ఇది ఢిల్లీ ప్రజలను మోసం చేయడమేనని పేర్కొన్నారు. మీ సీఎం జైల్లో ఉన్నా బయట ఉన్నా మీకోసం నిలబడతారు. ఆయన తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. సేమ్ అదే కామెంటు ఈయన జైలుకు వెళ్తూ వెళ్తూ, ఈడీ కస్టడీకి వెళ్తూ వెళ్తూ మీడియాతో కూడా మాట్లాడారు. మే బాహర్ who yeah అందర్ who, May Desh K లియే కామ్ కర్తా who అని చెప్పాడు అనమాట. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.